Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్ అయితే మంచి కండిషను, అలాగే సింగిల్ రూపీ కూడా ఖర్చు పెట్టకన్నా ఉండే వెహికల్స్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఈరోజు అయితే మన ఛానల్లో రెండు Toyota Etios జీడీ మోడలు, ఇది వచ్చి ఒకటి వచ్చి 15 మోడలు, ఒకటి వచ్చి 16 మోడలు అనమాట. ఈ రెండు కార్ల గురించి అయితే ఫుల్గా ఈరోజు తెలుసుకుందాం. ఎందుకు ఏమంటే ఇప్పుడుండే జనరేషన్ ప్రకారము ఎలా ఉందంటే కార్లు లేకంటే జరగడం లేదనమాట. ప్రతి ఒక్కరు కూడా ఎక్కువగా మొగ్గు చూపిస్తున్నది బండ్లు అయితే వచ్చి టొయోటో ఇతియోసే. కాబట్టి ఆ బండ్ల గురించి అయితే తెలుసుకుందాం. ఇది అయితే చూడండి, ఇది వచ్చి 15 మోడలు. ఇంజన్ నాయిస్ అయితే ఎలా ఉంది ఏమైనా చూడండి, ఇంజన్ బీటింగ్ ఎలా ఉంది అనేది చూడండి. ఈ బండికి అయితే ఒక్క రూపాయి, సింగిల్ రూపాయి కూడా అయితే ఖర్చు లేదనమాట. బండి తీసుకున్న వెంటనే మనమైతే ఎంత దూరమైనా అయితే డ్రైవ్ చేసుకొని వెళ్ళచ్చు. ఇదైతే టైర్లు చూడండి, ఇది వచ్చి టైర్లు అయితే ఇంకా 80% టైర్లు ఉన్నాయి. టైర్లు వేసుకోవాల్సిన అవసరం కూడా లేదనమాట. అలాగే డోర్లు కానీ, పెయింటింగ్ కానీ, పుచ్చులు అవి ఇవి ఉంటాయి ఓల్డ్ వెహికల్ కదా, అలాంటిది ఏం లేదు. మీరు ఇంజన్ బీటింగ్ ఆల్రెడీ చూశారు కాబట్టి ఇప్పుడు ఇంటీరియర్ డిజైన్ కూడా చూడండి. అంటే సీట్స్ కవర్స్ కానీ, రూఫింగ్ కానీ ఎలా ఉంది ఏమనేది ఇది చూసిన తర్వాత ఈ బండి ఎంత తిరిగింది ఏమనేది కూడా ఇప్పుడైతే మీకు చూపిస్తాను అనమాట. ఇప్పుడైతే ఇదైతే షోరూమ్ ట్రాక్ ఇది రీడింగ్ అనమాట. 1,15,340 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందనమాట. ఈ బండి ఇంత తిరిగిందంటే ఇంకా ఇంజన్ కండిషన్ ఎలా ఉంటుందని నేనేం చెప్పక్కర్లా, ఆల్రెడీ మీకు ఇంజన్ చూపించా. అలాగే బ్యాక్ చూడండి, డిక్కీ ఎలా ఉంది, డిక్కీలో అన్ని పార్ట్లు ఉన్నాయా లేదా అనేది కూడా చూపిస్తా, విత్ స్టెప్నీతో సహా లోపల ఈ బండికి వచ్చినవన్నీ ఉన్నాయి. ఇది వచ్చి హెచ్ఆర్ రిజిస్ట్రేషన్ బండి అనమాట. ఈ హెచ్ఆర్ రిజిస్ట్రేషన్ వచ్చి మన ఏపీకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలా. ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఒక ప్రైజ్ ఉంటుంది, లేకంటే ఇలాగే హెచ్ఆర్ రిజిస్ట్రేషన్తో బండి కావాలన్నా కూడా ఇది కూడా అలాగే ఈ ప్రైజ్ వేరే ఉంటుంది అనమాట. ఎవరైనా కావాలి అనుకుంటే డైరెక్ట్గాను తీసుకోవచ్చు ఏపీకి మార్చి ఇచ్చేట్టుగా, లేదనుకో మీరే చేసుకుంటానంటే హెచ్ఆర్ అయినా తీసుకోవచ్చు అనమాట. బండ్లు అయితే సింగిల్ రూపీ కూడా లేదు. ఇప్పుడైతే మనం పక్కనున్న 2016 మోడలు జీడీ వర్షన్ ఇది కూడా చూడండి, బ్యాక్ ఎలా ఉంది, అలాగే ఫ్రంట్ వ్యూ ఎలా ఉంది అనేది అయితే ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తా. ఇది వచ్చి 2016 మోడలు. ఇదైతే టైర్స్ అయితే 100% ఉన్నాయి. ఇప్పుడు చూడండి, మీకైతే ఓపెన్ చేపించి ఇంజన్ నాయిస్ కూడా ఎలా ఉంటుంది ఏమనేది క్లియర్గా వినిపిస్తా అనమాట. ఇది ఇంజన్ అయితే క్లీన్గా ఉన్నాయి రెండు వెహికల్స్. ఇంజన్ల వరకు అయితే నెంబర్ 1. మనకు ముఖ్యం ఏమంటే కార్లకు ఏదైనా కూడా ముఖ్యము ప్రాణం వచ్చి ఇంజనే కాబట్టి ఇంజన్లు అయితే క్వాలిటీ మాత్రము భలే క్లీన్ అండ్ గ్రీన్గా ఉన్నాయి. అలాగే నాయిస్, ఎటువంటి నాయిస్ క్లీన్ లేదనేది లేదనమాట ఇంజన్లో. చూడండి, మీరే వింటారు కదా స్టార్ట్ చేసిన తర్వాత ఎలా ఉంది ఏమనేది. ఇప్పుడు మీకు ఆల్రెడీ ఇస్తున్న బ్యాటరీలు అయితే అమరాన్ బ్యాటరీ, దానికి అమరాన్ బ్యాటరీనే, దీనికి అమరాన్ బ్యాటరీనే ఉన్నాయన్నమాట.
ఈ బ్యాటరీ పరంగా కూడా అయితే కండిషన్ గుడ్ కండిషన్లో 99% ఉన్నాయి బ్యాటరీలు అయితే, ఎటువంటి ప్రాబ్లం లేదు. టైర్స్ అయితే దీనికైతే సీల్ టైర్లు ఉన్నాయి, దీనికైతే 100% టైర్లు అయితే ఉన్నాయి. ఇది కూడా సేమ్ అంతే, ఇది కూడా హెచ్ఆర్ రిజిస్ట్రేషన్ వెహికల్. ఈ వెహికల్ కూడా అంతే, మీకు కావాలనుకుంటే హెచ్ఆర్తోనే ఇస్తారు, లేదంటే ఏపీకి మార్చైనా ఇస్తారు. నేను చెప్పాను కదా, మీరు నమ్మకపోతే చూడండి, టైర్లకు ఉండే మీసాలు కూడా, అంటే మీసాలు వస్తాయి కదా, అవి కూడా అరగలేదన్నమాట. అంటే అంత క్వాలిటీగా ఉన్నాయి టైర్లు. తర్వాత వచ్చి ఇంకా ఇంటీరియర్ ఎలా ఉంది ఏమనేది చూడండి. ఇంటీరియర్ అయితే సీట్స్ కానీ రూఫింగ్ కానీ అయితే నెంబర్ 1గా ఉంది. ఇది కూడా వచ్చి షోరూమ్ ట్రాక్ రిజిస్ట్రేషన్ అనమాట. ఎంత ఉంది ఏమనేది ఇప్పుడైతే మీకు ప్రెస్ చేసి మరీ చూపిస్తాను చూడండి. 1,10,438 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇంజన్లు అయితే ఎటువంటి ప్రాబ్లము లేదు. ఆల్రెడీ మీరు వచ్చి ట్రయల్ చేయొచ్చు, డ్రైవింగ్ చేసి చూసి మరీ అయినా తీసుకోవచ్చు. ఇంకా సీట్ కవర్స్ అంటారా, సీట్ కవర్స్ ఆడాడా డ్యామేజ్ అంటే కొత్తవి సీట్ కవర్లు కూడా వేసేసారు. మీకైతే చెప్తాను, సింగిల్ రూపీ కూడా మీరైతే ఏ బండి మీద ఏ బండి తీసుకున్నా, అది సిల్వర్ తీసుకోండి, గ్రే తీసుకోండి, ఏ బండి తీసుకున్నా కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లే. ఇంకా డోర్లకు అయితే ఒరిజినల్ బీడింగ్లు కూడా అలాగే ఉన్నాయన్నమాట. నేను ఎందుకు చూపించానంటే చూడండి, ఇది వచ్చి డిక్కీలో ఏమేమి ఉన్నాయంటే మన స్టెప్ని, ఏమేమి జాకీ, రాడ్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఉన్నాయన్నమాట బండ్లలోనే. కాబట్టి అది కూడా మీకు క్లియర్గా ఎత్తి మరీ చూపిస్తాను అనమాట. ఈ బండ్లు కానీ మీకు నచ్చినాయంటేనా ఖచ్చితంగా మేము ఒక నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి మాత్రం కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే మీకు కావాలనుకుంటే చూడండి, ఇది కూడా మళ్ళీ ఒకసారి మళ్ళీ వినిపిస్తా చూడండి, ఇంజన్ ఎలా ఉంది చూపిస్తా. ఇంజన్ అయితే క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయి రెండు వెహికల్లు. ఈ రెండు వెహికల్ ఫ్రంట్ వ్యూ కూడా ఎలా ఉంది అనేది ఇప్పుడైతే మీకు చూపిస్తా చూడండి. ఇది ఒకటి గ్రే కలరు, ఒకటి సిల్వర్ కలరు. ఎవరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క కలర్ ఇష్టపడుతుంది. ఇది గ్రే కలర్ ఇలా ఉంటుంది, తర్వాత వచ్చి సిల్వర్ కలర్ కూడా ఉంది. ఏమంటే దీనికి సిల్వర్కు గ్రేకి తేడా ఏం తెలుసా, ఒకటి 1 ఇయర్ తర్వాత, ఒకటి 1 ఇయర్ ముందు అంతే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.